Montha తుఫాన్ ప్రభావంతో నేల కొరిగిన వరి పంటను ఉంగుటూరు MLA Dharmaraju పరిశీలించారు. అనంతరం రైతులతో మాట్లాడి భరోసా ఇచ్చారు. తడిచిన ధాన్యాన్ని కొనుగోలు చేసేందుకు ప్రభుత్వం అన్ని చర్యలు చేపట్టిందని ఆయన అన్నారు. సీఎం చంద్రబాబు వ్యూహాలతో మొంథా తుఫాన్ ఎదుర్కొనేందుకు అధికార యంత్రాంగం సమిష్టిగా కృషి చేశారంటున్న ఎమ్మెల్యే ధర్మరాజుతో మా ప్రతినిధి మురళి ఫేస్ టు ఫేస్.
తుఫాన్ ప్రభావంతో అయితే ఉంగుటూరు నియోజకవర్గంలో వరి చేలన్నీ కూడా నీట మునిగిన పరిస్థితి అయితే ఉంది. నీట మునిగిన వరి పొలాలను అయితే ఉంగుటూరు MLA Dharmaraju అధికారులతో సహా పరిశీలిస్తున్నారు. దీనికి సంబంధించి మనతో మాట్లాడడానికి రైతులు ఉన్నారు. చెప్పండి, మీరు ఎన్ని ఎకరాలు ఊడ్చారు, ఏ విధమైన నష్టం కలిగింది?
ఇది రెండు ఎకరాలున్నారండి. మేము అందరూ తలకో రెండు ఎకరాలు ఉడుతున్నామండి మొత్తం పొలం అంతా.
ఏ విధమైన నష్టం జరిగింది?
ఇది మామూలుగా తుఫాను గురించి పడిపోయిందండి. నిన్నటి రాత్రి మొన్నటి రాత్రి మొత్తం పడిపోయిందండి. నీళ్ళు వెళ్తాలన్నా మురుక్కోళ్ళు కూడా లాగుతా లేదండి. అది పోళ్ళు పూడ్చేసారండి. ఇవేమో ఇంకా అలాగా వాలు పెట్టేసి ఉంచామండి.
ఇప్పటి వరకు ఎంత పెట్టుబడి పెట్టారు, ఇంకా ఎంత పెట్టుబడి పెడితే చేతికి అందుతుంది పంట?
ఇప్పుడు దాకా ముప్పై వేలు అయిపోయిందండి. ఇప్పుడు ఈ కాడి నుంచి మరి మిషన్ మొత్తం డబుల్ అయిపోతుంది కదండి కోస్తానికి. ఇవి కూడా పంట కూడా మొత్తం ఈ రకంగా ఎన్నో తోడుకోదండి, తోడుకోదండి. అది ఇబ్బంది. సగం వడ్లకి ఆ కోతకి సరిపోతాయండి ఇలా కోసేసారు.
అలాగే ఉంగుటూరు ఎమ్మెల్యే కూడా ఉన్నారు. క్షేత్రస్థాయిలో నిన్నటి నుంచి కూడా పడి పడిపోయిన వరి పొలాలు కానివ్వండి, పంటలను కూడా పరిశీలిస్తున్నారు. ఏ విధంగా రైతులకు నష్టం జరిగింది, ప్రభుత్వానికి ఏమి నివేదించబోతున్నారు?
అంటే ఈ పంటలన్నింటినీ కూడా క్షేత్రస్థాయిలో రైతులకు కూడా ఒక ధైర్యం, ఒక భరోసా కల్పించడానికి కూటమి ప్రభుత్వం కూడా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, మన ఇన్ఛార్జ్ మినిస్టర్ మనోహర్ గారి ఆధ్వర్యంలో నిన్న ఆయన ద్వారా కూడా కొన్ని క్షేత్రాలని సందర్శించాం. అలాగే ఇక్కడ ఈరోజు కూడా ఈరోజు మనకి వెస్ట్ గోదావరి కలెక్టర్ గారు కూడా వచ్చి ఇక్కడ వ్యవసాయ క్షేత్రంలో చూసి ఈ పంటలు కూడా చాలా ఇబ్బంది పడతా ఉన్న రైతుల ద్వారా, అంటే వాళ్ళకి ఎటు ఎటువంటి రకమైన ఇబ్బందులు ఉన్నాయి, ఆ ఇబ్బందుల్ని ప్రభుత్వం ద్వారా ఎలా తీర్చగలం అన్నింటిని కూడా క్షేత్రస్థాయిలో పరిశీలించి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి, అంటే ఈరోజు చేలో నీళ్లు ఉండిపోయినాయి, అలాగే డ్రైన్స్ అంటున్నారు, అవన్నిటిని కూడా క్లీన్ చేయిస్తున్నాం. అలాగే మనకి ఏదైనా సరే కొంచెం తడిసిన ధాన్యమైనా మోచరు కానీ ఇలాంటివి ఉన్నాయి కూడా మనకి చేసి పెట్టాలని రైతులు అందరూ కోరుతున్నారు. వీళ్ళందరి కోరిక మేరకు రైతులకు ఇబ్బంది లేకుండా ధాన్య సేకరణలో కూడా మనం ఎన్ని ప్రతి లాస్ట్ గింజ వరకు కూడా మేము కొనే ఉద్దేశంలో ఈ కూటమి ప్రభుత్వం అంటే రైతుల పక్షాన రైతులకు న్యాయ న్యాయం చేసేటట్టు రైతు ప్రభుత్వంగా మేమందరం రైతులకి అండగా నిలబడతామని వీళ్ళందరితో కూడా మేము మాట్లాడటం, అలాగే వాళ్ళు చెప్పినవి అన్నీ కూడా ఈ ప్రభుత్వం దృష్టికి.
అలాగే తడిసిన ధాన్యం కానివ్వండి, పడిపోయిన వరిచేలను అధికారులను వెంటబెట్టుకుని MLA Dharmaraju అయితే క్షేత్రస్థాయిలో ప్రతి మండలంలో ఉన్న వరిచేలకు వెళ్ళి పరిశీలన చేస్తున్నారు. రైతులు నష్టపోయిన నష్టాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకెళ్ళి రైతులకు భరోసా కల్పిస్తానని MLA Dharmaraju చెప్పే పరిస్థితులు అయితే ఇక్కడ కనపడుతున్నాయి. కెమెరా పర్సన్ వినయ్తో Murali, four sides TV, Unguturu నియోజకవర్గం నుంచి. మొంథా.